గ్రామాల ప్రజలకు సంబంధించి ఈ కోదాడ ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ జాతీయ రహదారి వద్ద అండర్ పాస్ లేకపోవడంతో గతంలో ఏదైతే ఎన్ఎక్స్ సిక్స్టీ ఫైవ్ రోడ్డు నిర్మాణం జరిగినప్పటి నుంచి కూడా మా గ్రామ ప్రజలు సర్పంచులు అందరూ ప్రజాప్రతినిధులు మా గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఇక్కడ అండర్ పాస్ నిర్మించాలి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పేసి అనేక సార్లు అనేక రూపాల్లో కూడా మరి ధర్నాలు నిర్వహించి నిరసన తెలుపడం జరిగింది గౌరవ కేంద్ర మంత్రివర్యులు కేంద్ర రాష్ట్ర కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు ముఖ్యంగా ఈ సంబంధించి ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఇవాళ రాష్ట్ర కేబినెట్ లో కూడా మంత్రిగా ఉన్నటువంటి రాష్ట్ర పౌర సరఫరాల భారీ నీటి పారుదల శాఖ మంత్రి వరైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ ఈ నియోజకవర్గ శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి గారు ఇక్కడ ప్రజల ప్రాణాలు మరి అరచేతుల్లో పెట్టుకొని ప్రయాణం చేయాల్సి వస్తుంది మా రామాపురం గ్రామానికి సంబంధించి వేలాది మంది విద్యార్థులు చదువుకునేటటువంటి ఒక ఇంజనీరింగ్ కళాశాల కూడా మా గ్రామాల్లో ఉంది వాళ్ళ కళాశాలకి వెళ్ళాలన్నా కానీ రోడ్డు దాటే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది ఇక్కడ అనేక మంది మా గ్రామస్తులే కాకుండా ఇతర గ్రామాల ప్రజలు కూడా యాక్సిడెంట్ రూపంలో ప్రమాదానికి గురి వారి ప్రాణాలు కూడా కోల్పోయారు కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ మంత్రి గారు చొరవ చూపాలి ఎందుకంటే వాళ్ళే కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లాలి అదేవిధంగా ఈ రాష్ట్ర మంత్రిగా ఎవరైతే రవాణా శాఖ మంత్రి రోడ్డు రవాణా మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు కూడా మరి యొక్క బైపాస్ ప్రాణాలు కాపాడాలని చెప్పేసి అనేక ప్రాంతాల్లో కూడా అండర్ పాస్ నిర్మాణం కోసం వారు కృషి చేస్తున్నారు ఆ కృషిని మేము అభినందిస్తున్నాం కానీ పది గ్రామాల ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నిత్యం కూడా కొంతమంది వ్యక్తిగత స్వార్థం కోసం వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం గతంలో ఇక్కడ అండర్ పాస్ విమానం జరగకుండా చేశారు దయచేసి ఇక్కడ రాజకీయాలుగా కావాల్సింది ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత రాజకీయ నాయకులుగా ప్రజా